కర్నూలులో 2025 జనవరి 3వ తేదీ నుండి 5వ తేదీ వరకు 50వ అంతర్జిల్లా బాలబాలికల కబడ్డీ పోటీలు జరగనున్నాయని నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ సీఈఓ టి లవకుమార్ తెలిపారు. ఈ మేరకు కోవూరులో ఆయన అసోసియేషన్ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. కబడ్డీ పోటీలకు ఈ నెల 24వ తేదీ కోవూరు బాలికోన్నత పాఠశాలలో ఎంపికలు జరుగుతాయన్నారు. రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో 19 సంవత్సరాల బాలబాలికలు తమ గుర్తింపు కార్డుతో హాజరు కావాలని కోరారు. కోవూరులో జరిగే కబడ్డీ పోటీల్లో ఎంపికైన జట్టు కర్నూలులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారన్నారు. రాష్ట్ర స్థాయిలో గెలిచిన విజేతలు 2025 జనవరి 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు హరిద్వార్లో జరిగే జాతీయ స్థాయి కబడ్డీ పోటీల్లో పాల్గొంటారు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు David Johnson, kabaddi association secretary Vijayanandam తదితర జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆర్గనైజర్లు పాల్గొన్నారు.
కర్నూలులో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ జరుగుతున్న కర్నూలులో జరుగు పోటీల నందు బాలబాలికల టీములను 50వ జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు ఉత్తరాఖండ్లో 8, 9, 10, 11 తారీఖుల్లో జరుగును. ఆ టీము ఏకేఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆంధ్ర కబడ్డీ జట్టు తరఫున టీములను కూడా కర్నూలులో సెలెక్ట్ చేస్తారు. 50వ అంతర్జిల్లాల కబడ్డీ పోటీలు జనవరి 3, 4, 5 తారీఖులలో కర్నూలులో జరపబడతాయి. ఈ పోటీలను మాజీ అధ్యక్షులు కేఈ ప్రభాకర్, ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కేఈ ప్రభాకర్ గారి సారథ్యంలో నిర్వహించబడుతున్నాయి. ఈ పోటీలకు సంబంధించి 24వ తారీఖు సాయంత్రం కోవూరు జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం 2 గంటలకు నిర్వహించబడుతున్నాయి. పై పోటీలో పాల్గొనదలిచిన వారు బాలురు 70 కేజీల లోపు, బాలికలు 65 కేజీల లోపు బరువు కలిగి ఉండవలెను. వారు 2005 12/1/2005 లోపు జన్మించిన వారై ఉండాలి. పై పోటీలకు హాజరు కాగోరు బాలబాలికలు ఆధార్ కార్డు, గుర్తింపు కలిగిన ఆధార్ కార్డు లేదా 10th class mark లిస్టుతో హాజరు కావాలనని.
కబడ్డీ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కె ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పోటీలు కర్నూలు జిల్లాలో నిర్వహిస్తున్నారు. ఆ నిర్వహిస్తున్నటువంటి బాలబాలికల సెలక్షన్ ఈ కోవూరులోని బాలికల ఉన్నత పాఠశాలలో 24వ తేదీ 2 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. కర్నూలులో నిర్వహించినటువంటి పోటీల్లో ఎంపికైనటువంటి ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ టీమును ఆల్ ఇండియా టోర్నమెంట్కి ఉత్తరాఖండ్లో జరిగేటువంటి పోటీలకు తప్పనిసరిగా తీసుకొని వెళ్ళే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారు మాకు ఇచ్చినటువంటి భరోసా ప్రకారము మన టీము ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం తరఫున మన టీమే ఆడుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ పోటీల్లో పాల్గొనేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు ఎంపికలకు రావాల్సిందిగా కోరుతున్నాము. వారు వచ్చేటప్పుడు వారి యొక్క ఆధార్ కార్డును తీసుకొని రావాలను. ఈ యొక్క పోటీలు ఆంధ్ర రాష్ట్ర మాజీ కబడ్డీ అసోసియేషన్ ట్రెజరర్ రంగారావు గారి పేరు మీద నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పై పోటీల్లో పాల్గొని ఎంపీలకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.